సార్, సాక్షి టీవీలో రీసెంట్గా ఒక లైవ్ డిబేట్లో ఒక సీనియర్ జర్నలిస్ట్ అమరావతి పైన చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా వివాదాస్పదంగా మారిపోయాయి. అక్కడ ఆందోళన కూడా అమరావతి మహిళల నుంచి అయితే చేస్తున్నారు. ఇది పొలిటికల్గా కూడా అటు జగన్మోహన్ రెడ్డి గారి పైన తీవ్ర స్థాయిలో టీడీపీ వాళ్ళు కూడా విమర్శలు చేస్తున్నారు. ఆ వారైతే నడుస్తుంది. అంటే ఈ కామెంట్స్ ని మరి ఈ స్థాయిలో చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారో? ఆ కామెంట్స్ పైన మీ ఒపీనియన్స్?
అంటే ఏ రకమైన అభిప్రాయాన్నైనా గౌరవప్రదంగా వ్యక్తీకరించటం అనేది అవసరం. ఏ వేదిక మీద నుంచి మాట్లాడుతున్నప్పటికీ మాట్లాడటం అనేది ఒక గురుస్థానంగానే భావించాల్సి ఉంటుంది. భావించినప్పుడు అక్కడ మీరు ఒపీనియన్ అంటే మీ వ్యక్తీకరణలో మీరు వాడేటువంటి భాష దుర్మార్గమైన భాష వాడితే ఖచ్చితంగా అది చాలామందిని ఇబ్బంది పెట్టడం మాత్రమే కాదు, వీళ్ళు ఏ ప్రయోజనాల కోసమైతే మాట్లాడుతున్నారో ఆ ప్రయోజనాలు కూడా నెరవేరవు. నెరవేరకపోగా ఆ సబ్జెక్ట్ సైడ్ ట్రాక్ అయిపోయి ఇంకేదో ముందుకు వచ్చేస్తుంది. అందుకని ఎప్పుడైనా సరే క్రిటిసిజం అనేది సూటిగా ఉండాలి, సూటిగా గౌరవప్రదంగా ఉండాలి, గౌరవప్రదమైనటువంటి భాషలో ఉండాలి, కన్విన్సింగ్గా ఉండాలి, ఎక్కువ మంది మీ ఆర్గ్యుమెంట్ వినేలాగా ఉండాలి. అలా లేకుండా మీరు ఆవేశంగా ఏది మాట్లాడినా ఇబ్బందికరంగా మారేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది టీవీ డిబేట్లలో పాల్గొనే వాళ్ళు ఇతర ఆర్గ్యుమెంట్స్లో, అది రాతపూర్వకమైన ఆర్గ్యుమెంట్ అయినప్పటికీ మీరు రాసేటప్పుడు చాలా గౌరవప్రదంగానే రాయాలి, మాట్లాడేటప్పుడు కూడా గౌరవప్రదంగానే మాట్లాడాలి. అది మీరి ఎప్పుడైతే ఇలాంటి అబ్యూజ్ లాంగ్వేజ్ వాడతారో అది ఇబ్బందికరంగా మారుతుంది. మీరు చెప్పాలని మీ ఉద్దేశాలు, మీ లక్ష్యాలు కూడా నెరవేరవు. ఎందుకు ఇలాంటి నిష్ప్రయోజనమైనటువంటి వ్యవహారాలు చేస్తారు? గతంలో కూడా TV5లో ఇలాంటి ఒక ప్రస్తావన నడిచింది. సినిమా పరిశ్రమ గురించి ఒక ప్రముఖ టీవీ డిబేట్ చేసేటువంటి ఒక యాంకర్ గారు, ఆయన తొందరపడి ఇదే మాట వాడాడు సినిమా పరిశ్రమ మీద. ఇప్పుడు ఆయన అమరావతి గురించి ఏం మాట్లాడాడు Krishnam Raju, అలాంటి మాట సినిమా పరిశ్రమలో వీళ్ళు ఉండరా అన్నాడు. అది ప్రమాదకరమైనటువంటి సందర్భం. సినిమా పరిశ్రమ చాలా నెగిటివ్గా రియాక్ట్ అయినప్పటికీ కొంత పద్ధతిగా నడిచింది. కానీ ఇక్కడ పొలిటికల్ మోటోస్ ఉన్నాయి. ఇది ఒక ఏరియాకు సంబంధించిన వ్యవహారం. ఆ ఏరియాకి సంబంధించిన వ్యవహారం అయినప్పుడు చాలామంది విస్తృతంగా ఆ ప్రాంతంలో ఉండేవాళ్ళు దీన్ని పొలిటికల్ ప్రోగ్రామ్గా అవతల వాళ్ళు మార్చేస్తారు. అవతల పార్టీ ఎదురు చూస్తోంది ఇలాంటి మాటల కోసం. అంటే వైఎస్ఆర్సిపి అనేది ఇప్పుడు సాక్షి అనేది వైఎస్ఆర్సిపి పత్రిక లేకపోతే ఛానల్ అయినప్పుడు అక్కడ ఆ వేదిక మీద వ్యక్తీకరణ పొందేటువంటి భావాలు, అది ఛానల్లో అయినా పేపర్లో అయినా, వాటిని చాలా నిశితంగా పరిశీలిస్తారు అవతల వాళ్ళు. పరిశీలించి దాని మీద దాడులు జరుగుతాయి ఖచ్చితంగా. దీన్ని దృష్టిలో పెట్టుకుని అవతల వాళ్ళని తమ మీద అనవసరమైన దాడులు చేయడానికి అవకాశం కల్పించే పద్ధతిలో పేపర్లో రాతలు కానీ ఛానల్లో మాటలు కానీ నడవకూడదు. కొంచెం పద్ధతిగా వెళ్ళాలి. ఇప్పుడు ఆ మధ్య ఏదో టీవీ డిబేట్లో వాళ్ళు రెడ్ బుక్ అన్నారు కాబట్టి వీళ్ళు ఇక్కడ ఒక కార్యకర్త బ్లూ బుక్ చూపించాడు. అది పర్లేదు, అది కొంతవరకు పర్వాలేదు. మేము కూడా బుక్స్ మెయింటైన్ చేస్తాం, మాకు బుక్స్ మెయింటైన్ చేయడం వచ్చు, మేము బ్లూ బుక్ అని చెప్పేసి ఒక బ్లూ బుక్ చూపించాడు ఆయన లైవ్ డిబేట్లోనే. అది పర్లేదు, కొంచెం రీజనబుల్. ఇది ఈ పద్ధతిలో మాట్లాడటం, Krishnam Raju గారు మాట్లాడటం అనేది మాత్రం ఇబ్బందికరమే, ఇబ్బందికరం, వాళ్ళ లక్ష్యము నెరవేరదు. రెండోది, ఇప్పుడు పరిస్థితి ఎలా తయారైందంటే రాజధాని విషయంలో మీకు డిఫరెంట్ ఒపీనియన్ ఉంది. మూడు రాజధానులు అనే ప్రకటన చేసిన తర్వాత మూడు రాజధానులకు సంబంధించినటువంటి కార్యాచరణని వేగంగా అమలు చేయటంలో విఫలమయ్యారు, దానికి రాజ్యాంగ బద్ధత సాధించటంలో విఫలమయ్యారు. అలాగే పై స్థాయిలో ఆమోదాలు తీసుకురావడంలోనూ వైఫల్యం చెందారు. దాంతో కొత్త ప్రభుత్వం వచ్చి మిమ్మల్ని విక్టిమ్ అంటే మిమ్మల్ని విలన్లుగా చూపించి, జనాలను విక్టిమ్లుగా చూపించి ఈ ప్రజలందరి ఆశయాల్ని వీళ్ళు నాశనం చేశారు అన్న పద్ధతిలో ప్రొజెక్ట్ చేయటం జరుగుతోంది. ఈ ప్రొజెక్ట్ చేయడానికి ఒక అవకాశం మీరు కల్పించేశారు ఆల్రెడీ. ఈ కల్పించిన తర్వాత ఇప్పుడు అమరావతిని కాదంటే అసలు వైసీపీకి పుట్టగతులు ఉండవు అన్న ధోరణిలో తీసుకెళ్తున్నారు. మేము దీనికి అన్ని విధాలా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నాం, కాన్స్టిట్యూషనల్గా దీన్ని ఎవరు కదిలించలేనటువంటి పటిష్టమైనటువంటి అన్ని వైపులా యంత్రాలు బిగుస్తున్నాం అన్న టైపులో చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాడు. చెయ్యొచ్చు, తప్పేం లేదు. ఇప్పుడు ఆయన చేస్తున్నటువంటి పనుల్లో కూడా అనేక తప్పులు ఉన్నాయి. ఇప్పుడు ఆయన అభివృద్ధి మొత్తాన్ని తెచ్చి అమరావతిలో కుప్పపోసేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. మొత్తం అన్నీ అమరావతిలోనే పెట్టేస్తే మొత్తం అందరూ అమరావతితో లింక్ అయిపోయి అమరావతికి వచ్చి రాక తప్పని పరిస్థితి. ఇప్పుడు హైదరాబాద్ ఎలాగైతే ఆ రోజుల్లో ఒకే అభివృద్ధి నమూనాగా అభివృద్ధి చెంది ఉమ్మడి రాష్ట్రంలో ఎవరు డిగ్రీ పాస్ అయినా కానీ అక్కడికి వచ్చి బతుకు తెరువు వెతుక్కునేటువంటి పరిస్థితి వచ్చింది ఆ రోజున. అది రావటం వలన హైదరాబాద్ ఉమ్మడి రాష్ట్రానికి రాజధానిగా ఉండటం లేదు అనగానే అందరూ ఒక్కసారి తల్లడిల్లారు. ఇప్పుడు కూడా అదే తప్పు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. మొత్తం అభివృద్ధి అంతా అమరావతిలో కుప్పపోయటం వలన అమరావతి చుట్టే తిరుగుతుంది మొత్తం ప్రపంచం. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి అభిప్రాయం కరెక్టే. నిజానికి అలా డివిజన్ జరగటం అనేది మంచిదే. ప్రతి ప్రాంతంలోనూ అభివృద్ధి జరగాలి. ఎక్కడికక్కడ ఆ ప్రాంతీయ అభివృద్ధి జరిగితే అక్కడ వాళ్ళు అక్కడ అకామిడేట్ అవుతారు.
ఆ కండిషన్ ఉంటే బాగుంటుంది అనేది చాలా కాలంగా చాలామంది అభిప్రాయం. రాయలసీమ ఒక డెవలప్మెంట్ సెంటర్ ఉండాలి, ఉత్తరాంధ్రలో ఒక డెవలప్మెంట్ సెంటర్ ఉండాలి. వాటి అభివృద్ధికి దోహదపడేలాగా, అంటే వాటిని ఒక కీలకమైనటువంటి ప్రభుత్వ కార్యక్రమాలు జరగటానికి ఒక కీలక భాగస్వామిగా మారిస్తే కొంచెం డెవలప్మెంటల్ యాక్టివిటీ అక్కడ ఎక్కువ జరుగుతుంది అనేది ఒక ఆశ చాలామందికి ఉంది. ఆ ఉద్దేశంతోనే మహారాష్ట్రలో నాగపూర్ని సెకండ్ క్యాపిటల్గా చేశారు వాళ్ళు. అలాంటివి జరుగుతాయి చాలా చోట్ల. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా అలాంటి పద్ధతిలో వెళితే మంచిది ఇప్పటికైనా. ఆయన ముఖ్యమంత్రి కావటానికి ముందు 2014 ఎన్నికల కంటే ముందు జరిగినటువంటి డిబేట్స్లో, తెలంగాణ ఏర్పడిన తర్వాత జరిగినటువంటి డిబేట్స్లో ఆయన క్లియర్గా చెప్పిన అభిప్రాయం ఇదే. ప్రతి ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఒక సమగ్రమైనటువంటి ప్రణాళికలు మేము రచిస్తాము అని చెప్పాడు ఆయన. కానీ ఆచరణలో జరగల. దీని వలన ఏం జరుగుతుంది? నెమ్మదిగా ఉత్తరాంధ్రలో నిరసన ధ్వనులు వినిపిస్తాయి. అలాగే రాయలసీమ నుంచి నిరసన ధ్వనులు వినిపించే అవకాశం ఉంది. వేర్పాటువాద ఉద్యమాలకు అక్కడ ఒక ప్రాతిపదిక ఉంది. మేము వీళ్ళతో కలిసి ఉండం, ప్రత్యేక రాయలసీమ అనే ఒక ఒపీనియన్ వాళ్ళకి అక్కడ ఉంది. అలాగే కళింగాంధ్ర అనే పేరుతో ఉత్తరాంధ్ర మొత్తం మేము విడిగా పరిపాలించుకుంటామనే అభిప్రాయం అక్కడ ఉంది. ఈ అభిప్రాయాలు బలంగా ఉన్న ప్రాంతాల అభివృద్ధి మీద ప్రభుత్వం ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టకపోతే ఇవి ముందుకొచ్చేటువంటి ఈ డిమాండ్లు ముందుకొచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకని జగన్ గారు చేసినవన్నీ తప్పు అని కొట్టేయటము తప్పే, చంద్రబాబు గారు చేసే ప్రతిదీ రైటే అనుకోవటము తప్పే. అలాగే ఈ టీవీ డిస్కషన్స్లో మాట్లాడేటప్పుడు మీరు వాడే భాష గౌరవప్రదంగా ఉండాలి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని నిర్మోహమాటంగా ప్రకటించాలి. కానీ దానికి ఏదో ఎమోషనల్ కంటెంట్ యాడ్ చేస్తున్నాను అనే భ్రమలో ఏదేదో మాట్లాడటం వల్ల మీ లక్ష్యానికి మీరే దూరం అవుతారు. మీ లక్ష్యం వైపు ఆడియన్స్ని డ్రైవ్ చేయాల్సింది పోయి వాళ్ళని వ్యతిరేకులుగా మార్చుకుంటారు ఇలాంటి పదాలు వాడటం వలన. అందుకని పర్టికులర్గా అమరావతిని ఇబ్బంది పెట్టడం, అమరావతిని ఏదో వ్యక్తిగతంగా ఒక బ్రాండ్ చేసే పద్ధతిలో మాట్లాడటం కన్నా కూడా ఎందుకు అమరావతిని మేము కాదంటున్నాము అనే దాని మీద ఒక స్పష్టమైనటువంటి గౌరవప్రదమైనటువంటి ఆర్గ్యుమెంట్ని ప్రతిపాదించండి. ఆ ప్రతిపాదిస్తే కనీసంగా ప్రజలు మీ వైపు ట్రావెల్ అవుతారు. అలా కాకుండా మీరు వేగ్గా ఇలాంటి మాటలు మాట్లాడేస్తే వాళ్ళు పక్కకి జరిగి వెళ్ళిపోతారు. అందుకని మీ గొయ్యి మీరే తవ్వుకున్న వాళ్ళు అవుతారు. అందుకని కొంచెం గౌరవప్రదమైనటువంటి భాష,